Hello guys, this is dining table. Watch this, this is very different. చూసారు కదా ఎలా ఉందో. దీన్ని ఇప్పుడు మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాను. మీకు షార్ట్ కావాలంటే షార్ట్, లాంగ్ కావాలంటే లాంగ్ కూడా చేసుకోవచ్చు. చాలా యూనిక్గా ఉంటుంది. Look at this. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా డైనింగ్ టేబుల్. నార్మల్గా 4 మెంబర్స్ కూర్చోడానికి టేబుల్ అనేది ఇలా రౌండ్గా ఉంటుంది. ఇదేంటంటే మీకు సైడ్స్ చూడటానికి రౌండ్గా అనిపించిన సైడ్ అనేది కాస్త స్ట్రైట్ అనేది ఉంటుందన్నమాట. ఎందుకంటే ఫుల్ లెంత్ ఓపెన్ అయిన తర్వాత మీకు డైనింగ్ టేబుల్ షేప్ అనేది చేంజ్ అవుతుంది. సో దానికోసమని మీకు సైడ్ అలా ఇచ్చారు. మీరు వీడియోలో చూస్తున్నారు కదా, ఈ విధంగా ఓపెన్ అవుతుంది. 2 సైడ్స్ క్లిప్స్ కిందన ఉంటాయి. ఆ క్లిప్స్ ఓపెన్ చేస్తే కనుక మీకు పైన అనేది ఓపెన్ అవుతుంది. 2 హ్యాండ్స్ పట్టుకుని అలాగా ఓపెన్ చేయాలి. చూస్తున్నారు కదా వీడియోలో. ఇప్పుడు ఆ వైట్ 2 పార్ట్స్ అనేవి ఓపెన్ అవుతాయి. క్లిప్స్ కూడా ఓపెన్ చేస్తే, ఓపెన్ చేసి ఆ అటువైపు ఇటువైపు కూడా ఫిట్ చేసుకోవాలి ఈ వైట్ పార్ట్స్ అనేవి. వీడియోలో మీరు చూస్తున్నారు కదా, స్లోగా ఈ వైట్ పార్ట్స్ అనేది ఓపెన్ చేయాలి. మరి ఫాస్ట్గా ఓపెన్ చేసి ఒకసారి వదిలేయడం చేయకూడదు. ఫిట్టింగ్ అనేది సరిగా రాదు, బ్రేక్ అయ్యే ఛాన్సెస్ కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా మీరు ఫిట్ చేసుకోండి. చూసారు కదా, నేను మీకు వీడియోలో చూపిస్తున్న ఆ విధంగా ఫిట్ చేసుకున్న తర్వాత మీకు రెండు వైపులా బ్లాక్ పార్ట్స్ ఉన్నాయి కదా, ఆ బ్లాక్ పార్ట్స్ని 2 హ్యాండ్స్ అలా పెట్టి జస్ట్ పుష్ చేస్తే క్లోజ్ అవుతుంది అన్నమాట. ఈ గ్యాప్స్ అనేది లేకుండా. ఇలా చేసిన తర్వాత కంపల్సరీ కిందన మీకు క్లిప్స్ అనేవి ఉంటాయి. ఆ క్లిప్స్ లాక్ చేయాలి. ఆ క్లిప్స్ లాక్ చేయకపోతే కనుక గ్యాప్స్ వచ్చేసి మీకు టేబుల్ మూవ్ అవుతుంది. సో అలా కాకుండా క్లిప్స్ కంపల్సరీగా క్లోజ్ చేసుకోవాలి. ఇది డైనింగ్ టేబుల్ ఫైనల్ లుక్, చాలా బాగుంటుంది. ఇది బిఫోర్ మీరు 4 మెంబర్స్ కూర్చోవచ్చు. ఇది ఓపెన్ చేసిన తర్వాత మీరు 8 మెంబర్స్ వరకు కూడా కూర్చోవచ్చు అన్నమాట. చాలా బాగుంటుంది టేబుల్, చాలా కంఫర్టబుల్ కూడా. సో ఇలాంటి డైనింగ్ టేబుల్ మీరు ఏమైనా బై చేయాలనుకుంటే కనుక మీరు godrejలో అవైలబుల్గా ఉంటాయి. చాలా ఎక్సలెంట్ టేబుల్ ఇది. సో ఇది టేబుల్ యొక్క ఫైనల్ లుక్. హోప్ మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thanks for watching.